హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే జాతి కోళ్ళు అవుతుంది, నాటుకోళ్ళు అవుతుంది, చాలా రకాల కోళ్ళు అయితే తెచ్చుకుంటున్నారు, పెంచుకుంటున్నారు. కానీ ఎలా అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎంతకు అమ్మాలి అనేది మాత్రం తెలియట్లేదు. సో మార్కెటింగ్ ఒక్కటి తెలియక చాలామంది అయితే నష్టపోతున్నారు. చాలా కష్టపడి పెంచుతున్నారు, చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి కూడా మంచి మంచి బ్రీడ్స్ తెస్తున్నారు. తీసుకురాగానే యూజ్ ఏముండదండి. మనం ఒక్కొక్క దగ్గర పోయి 50,000 పెట్టి 1,00,000 రూపాయలు పెట్టి బ్రీడర్స్ కొనుక్కొచ్చుకొని కనీసం వాటి కింద పుట్టిన పిల్లలు 1000 రూపాయలకు 2000 కన్నా అమ్ముకోకుంటే ఇంకా పెంచుకోవడం ఎందుకు కదా. సో దాని గురించి అయితే ఈ వీడియో కంపల్సరీ అయితే మీరు నా ఛానల్ అయితే ఒక లైక్ అయితే కొట్టండి. మీ లైక్ నాకు చాలా అవసరం. అసలు విషయం ఏంటంటే, ఇదే విషయం చాలామంది అయితే మార్కెటింగ్లో ఇబ్బంది పడుతున్నారు. సో ఫస్ట్ మనం పౌల్ట్రీ ఫామ్లో జాతి కోళ్ళలో కానీ నాటుకోళ్ళలో కానీ ఏదో ఒక కోళ్ళలో మనం సక్సెస్ కావాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే, ఇప్పుడున్న పరిస్థితులలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకు అంటే వ్యాపారం అంతా కూడా ఎక్కువ సోషల్ మీడియాలోనే నడుస్తుంది. అంటే ఏంటి, వాట్సాప్ అయితుంది, ఫేస్బుక్ అయితుంది, యూట్యూబ్ అవుతుంది, ఇన్స్టా అవుతుంది, టెలిగ్రామ్ అవుతుంది. సో వీటిలోనే మొత్తం బిజినెస్ నడుస్తుంది. చాలామందికి ఏంటి అంటే కొంతమంది రైతులకి కనీసం పెద్ద మొబైల్ ఉండట్లేదు, ఉంటే దాన్ని ఎలా వాడాలో తెలియట్లేదు, ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలో తెలియట్లేదు, ఎక్కడ సేల్ చేయాలో తెలియట్లేదు. కాబట్టి ఎంత మంచి కోళ్ళు ఉన్నా కూడా మార్కెట్లో చాలామంది అయితే సఫర్ అవుతున్నారు. సో అలా కాకుండా ఉండడం కోసం అయితే మన ఛానల్ మీ కోళ్ళు ఎవరి అయినా సరే అమ్మిపియాలి అని అనుకుంటే ఆ ఫొటోస్ వీడియోస్ అయితే మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. దానికి కొంచెం ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఎందుకంటే మీ కోళ్ళకి మన పెద్ద ఛానల్ కాబట్టి మన దాంట్లో నేను అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేస్తే అవసరం ఉన్న వాళ్ళు మీకే ఫోన్ చేస్తారు, మీ నెంబర్ ఇస్తారు, మీకే ఫోన్ చేస్తారు, మీరు అమ్ముకోవచ్చు. మంచి రేటు అంటే ఇక మీ ఇష్టం, అది రేట్ ఎంత అనేది మీ ఇష్టం, అది వాళ్ళు కొనేటోళ్ళు ఇష్టం, అమ్ముకునేటోళ్ళు ఇష్టం. రేటుతో నాది ఏం ఉండదు. నాది ఏంది అంటే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా మీరు ఎంత అమ్ముకుంటారు, ఎలా అమ్ముకుంటారు అనేది మీ ఇష్టము. ఒకసారి ఆలోచించండి, మీకైతే యూస్ఫుల్ అవుతుంది. చాలామంది మా కోళ్ళు అమ్మి పెట్టండి సార్ అని చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఆల్రెడీ చాలామంది మన ఛానల్లో పెట్టి అయితే అమ్మిపిచ్చాను, ఇప్పటికే చాలామంది అయితే అమ్మిపించాను. మన ఛానల్లో ఎంతమంది అయితే పెట్టామో అందరికీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇంకా సోల్డ్ అవుట్ వీడియో నేను పెట్టను, ఎందుకంటే ఎందుకు అమ్మేటప్పుడు పెట్టాలి, అమ్ముడు అయిపోయినాక పెట్టాలి, ఇదంతా ఎందుకని ఓన్లీ అమ్మేటప్పుడు మాత్రమే నేను అయితే పెడతాను. దానికైతే ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఎవరైతే ప్రాసెసింగ్ ఫీజు పే చేస్తారో వాళ్ళ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో మాత్రం కంపల్సరీ అయితే నేను అప్లోడ్ చేస్తాను. Thank you.